రుణమాఫీపై రేవంత్ సర్కార్కి చిత్తశుద్ధి లేదంటూ విమర్శిస్తున్నారు మాజీ మంత్రి Niranjan Reddy. ప్రస్తుతం తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
మాట్లాడుకున్నవే, చెప్పిన విషయాలే. ఒక లక్ష ఇరవై వేల కుటుంబాలకు రైతు బీమాను అందించిన ఆరు వేల కోట్లు. ఒక లక్ష ఒక కోటి ముప్పై లక్షల ఎకరాల సాగున్నటువంటి తెలంగాణ వ్యవసాయాన్ని రెండు సీజన్లు కలిపి రెండు కోట్ల నలభై లక్షల ఎకరాలకు తీసుకుపోయినాం. అన్ని రకాల ధాన్యాలు కలిపి ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు కలిపి అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నటువంటి స్థితి నుంచి మూడు కోట్ల మెట్రిక్ టన్నుల స్థితికి తీసుకుపోయినాం. ఏడాదికి పదివేల ఐదు వందల కోట్ల రూపాయలతో విద్యుత్ సబ్సిడీని ఇచ్చినాం. కొత్త ప్రాజెక్టులు కట్టినాం, పాత ప్రాజెక్టులు పూర్తి చేసినాం. ఆఖరికి కరోనా విపత్తులో కూడా రైతాంగానికి రైతు బంధు ఆపకుండా ఇచ్చినాం. మీరు ఇస్తామన్నట్లు చెప్పి ఎనిమిది నెలలు ఊరించి అలా చేసేటువంటి పని ఏంటంటే ఆంక్షలు పెట్టి కొంతమందికి మాత్రమే ఇచ్చి అప్పు తీసుకున్న అరవై లక్షల మందిలో ఈ రుణమాఫీ ఎంతమందికి మాఫీ అవుతుంది? ఆ సంఖ్య ఎందుకు ప్రకటిస్తలేరు మీరు? మీ తొలి ప్రయత్నంలో పదకొండు లక్షల ఇరవై వేల మందికి వస్తున్నట్లుగా అంచనా ఉంది. ఇప్పుడు అది పదివేలు ఇటు కావచ్చు అటు కావచ్చు, లక్ష లోపు మీరు చేసేది మీరు ఇచ్చిన నిబంధనలు, మీరు పెట్టినటువంటి ఆంక్షల నడుమ లబ్ధి పొందగలిగేటువంటి వాళ్ళు కేవలం పదకొండు లక్షలు, అంటే సుమారు ఇంకో నలభై తొమ్మిది లక్షల ఖాతాదారులు రైతులు. మరి వీళ్ళందరి పని ఏంది? వీళ్ళలో మరి నెక్స్ట్ టూ ల్యాక్స్ ఎంతమందికి వస్తుంది? ఇంకో విచిత్రం ఏంటంటే రెండు లక్షలకు పైన ఎంత ఉందో అంత ముందు మీరు కట్టేసుకోండి బ్యాంకులో, తర్వాత మేము జమ చేస్తామంటున్నారు. నువ్వు ఇచ్చేది రైతు కట్టుకునేది కట్టుకుంటాడు, నువ్వు ఇచ్చినాక రైతు కట్టుకోకుండా ఉంటాడా? రైతుకు దానికి పదివేలు ఇరవై వేలు యాభై వేలు అదనంగా ఉంది, రెండు లక్షల యాభై ఉంది, లేదా రెండు లక్షల ముప్పై ఉంది, లేకుంటే రెండు లక్షల డెబ్బై ఉంది అప్పు. సర్కారు ఇస్తానేది రెండు లక్షలే కదా, మీరు ఇస్తానది ఇవ్వండి, మిగతాది ఆయన కట్టుకోకపోతే బ్యాంకు వాడు ఊరుకుంటాడా? ఇంటికాడ వచ్చి కూర్చుంటాడు, వసూలు చేసుకుంటాడు. అది రైతు పడే పాటలు పడతాడు. నువ్వు కడితేనే ఇస్తాం ముందు అంటే రైతు కట్టనంత కాలం అది పెండింగ్లో ఉంటుంది అనమాట. అంటే మీకు వ్యవధి దొరకాలి, మీకు సమయం దొరకాలి మళ్ళీ పే చేయనీకి. అదే అసలు కథ. మహిళా రైతు ఉంటే ముందు ఆమెది కడతాం, తర్వాత మిగతా వాళ్ళది కడతాం అంటుండ్రు. దయచేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకసారి గైడ్ లైన్స్ మళ్ళీ మీరు కూడా పరిశీలన చేయవలసిందిగా కోరుతా ఉన్నా మీడియా మిత్రుల్ని. స్క్రూటినైజ్ చేయండి, మీరు ఏమున్నాయనేటువంటిది మీరే రాస్తారు చూస్తే. కాబట్టి ఆ మెయిన్ పాయింట్ నేను చెప్పదలుచుకున్నటువంటిది, రైతు బంధువును మీరు ఆపిందే అనర్హులైనటువంటి వాళ్ళకు చాలామందికి పోయింది కాబట్టి మేము దాన్ని పరిశీలన చేసి అదంతా కూడా సద్వినియోగమయ్యేటట్లు చేస్తామన్నారు. దానికి ప్రామాణికత రైతు పట్టదారు పాస్ పుస్తకమే. మరి అదే పట్టదారు పాస్ పుస్తకం మీదనే రైతులు రుణాలు పొంది ఉన్నారు. మరి ఏ వెరిఫికేషన్ చేసి మీరు ఇప్పుడు ఇస్తున్నట్లు లెక్క?
మీరు ఇవ్వాలనే మేము డిమాండ్ చేస్తున్నాం. రుణమాఫీ కాదు, రైతు బంధు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రుణమాఫీకి రైతు అర్హుడు అయినప్పుడు రైతు బంధుకు ఎందుకు అర్హుడు కాదు? సింపుల్ లాజిక్ అండి. మేము వెయిట్ చేస్తూ ఉంటే మీ ప్రభుత్వం మీ జీవోతో ముందుకు రాని రుణమాఫీ ఎప్పుడు చేస్తుందో అప్పుడు అడుగుదామని. రైతు బంధుకు వాళ్ళు చెప్పిన కారణము సహేతుకం కాదనడానికి ఇంతకంటే వేరే కారణం అవసరం లేదు. ముఖం మీదనే దాని ఎక్స్ప్రెసీ ఆఫ్ the fact చూస్తేనే ఇట్లా అర్థమవుతుంది. వ్యవసాయం చేయకుండా పట్టదారు పాస్బుక్ కలిగి ఉండి వ్యవసాయం చేయకుండా ఎవరన్నా రైతు నిజంగానే రైతు బంధు పొంది ఉంటే మరి ఆయన వ్యవసాయం చేయకుండానే రుణం తీసుకున్నట్లే కదా. మరి ఆయన కూడా ఇప్పుడు మాఫీ అవుతుంది కదా, అంటే అనర్హుడికి లబ్ధి జరిగినట్లే అవుతుంది కదా మరి.